ప్రగడ వ్యూహం త్రిశూల వ్యూహమా? బాహుబలిలో యుద్ధ వ్యూహంపై రాజమౌళి చెప్పింది. యలమంచిలి నియోజకవర్గంలో కూటమి అభ్యర్థులు అనుసరిస్తున్నారా? ప్రగడ ఆలోచన అర్థం కాక తల పట్టుకుంటున్నారు. జిల్లాలో యలమంచిలి, అనకాపల్లి, పెందుర్తి నియోజకవర్గాలను జనసేన కేటాయించారు. పెందుర్తి నియోజకవర్గంలో టీడీపీ నాయకుడు బండారు సహకరించకపోవడంతో పంచకర్ల పూర్తి బాధ్యతలు తీసుకుని కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అనకాపల్లిలో అభ్యర్థి కొణతాల రామకృష్ణ జనసేన అయినప్పటికీ టీడీపీ నాయకుడు పీలా గోవింద్ సత్యనారాయణ బాధ్యతలు తీసుకుని కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. యలమంచిలిలో జనసేన టీడీపీ నాయకులు విడివిడిగా ప్రచారానికి వెళ్తున్నారు. సుందరపు ఇప్పటికే ప్రచారాన్ని ముమ్మరం చేశారు. ప్రగడ నాగేశ్వరరావు కూడా కలిసి ప్రచారం చేస్తున్నారు. ఇంతలో ఏమైందో ఏమో, బుధవారం నుంచి ప్రగడ నాగేశ్వరరావు టీడీపీ కేడర్ను బలోపేతం చేయడం కోసం సుందరపు విజయకుమార్ని, సీఎం రమేష్లను గెలిపించడానికి ఇంటింట ప్రచారం మొదలు పెడుతున్నారు. ఇందుకు సంబంధించిన బ్రోచర్ను విడుదల చేశారు. కూటమిలో మూడు పార్టీల నాయకులు విడివిడిగా ప్రచారం చేసి సమిష్టిగా ఓట్లు పడేలా చేద్దామని ఏమైనా వ్యూహం రచించారా? నోటిఫికేషన్ విడుదల కావడానికి సరిగ్గా పది రోజులు ఉంది. ఈలోగా మద్దతుదారులను కూడగట్టుకుని బరిలో దిగడానికి ఏమైనా ప్రయత్నం చేస్తున్నారా? ఇప్పటికే సుందరపు విజయ్ కుమార్, ఎమ్మెల్యే యువి రామమూర్తిరాజులు ఇంటింటి ప్రచారం చేస్తున్నారు. ఆ ఇద్దరు నాయకులు జనంలోకి వెళ్తున్నారు. ఇక తాను ఖాళీగా ఉండడం దేనికని ఇంటింటి ప్రచారం చేస్తున్నారా? ఒక చేత్తో గాజు గ్లాసు, మరో చేత్తో కమలం గుర్తును పట్టుకుని టీడీపీ కేడర్ వద్దకు ప్రచారానికి వెళ్తున్నట్టుగా ఆయన చెప్తున్నారు. అధినాయకుడు చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్టు చెప్తున్నారు. కేవలం టీడీపీ కేడర్ మాత్రమే తనతో రావాలని ఆయన ప్రకటనలో ఆహ్వానించారు. ఇదంతా చూస్తే ప్రగడ కూటమికి మేలు చేస్తున్నారా, తూట్లు పొడుస్తున్నారా అని ఆలోచనలో పడ్డా. బుధవారం ఆయన వెంట ఎంతమంది వెళ్తారో చూడాలి. వ్యూహం అర్థం కాక కేడర్ ముఖం చాటేస్తే ప్రగడ పద్మవ్యూహంలో పడినట్టే. అభిమన్యుల్లా ఆలోచిస్తే ఇరుక్కుపోతారు, అర్జునులా ఆలోచిస్తే బయటపడతారు. బుధవారం ఆయన ఇరువాడ తిమ్మరాజుపేటలో గడప గడపకి పర్యటించనున్నారు. కూటమితో కలిసి వెళ్లాల్సింది పోయి విడిగా వెళ్లడంపై ఆ పార్టీ నాయకులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. ప్రగడ ఇంటింట ప్రచారం కొనసాగిస్తారా, నాయకుల ఒత్తిడి మేరకు విరమించుకుంటారా అనేది ఎదురు చూడాలి.